నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం 1 కొరింథీ 3వ అధ్యాయం 16, 17 వచనాలు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. పవన్ తన స్నేహితుడైన నిరంజన్తో కలిసి ఆదివారం నాడు చర్చికి బయలుదేరాడు. దారిలో పవన్ సిగరెట్ వెలిగించాడు. నిరంజన్ ఏమీ మాట్లాడలేదు. అంతలో చర్చికి సమీపించారు. పవన్, నీవు లోపలికి వెళ్ళి కూర్చో, నేను సిగరెట్ పూర్తి చేసి వస్తాను అన్నాడు. అందుకు నిరంజన్, సిగరెట్తో లోనికి రావచ్చు కదా అన్నాడు. పవన్ ఆశ్చర్యంగా చూస్తూ, సిగరెట్తో లోపలికా? ఈ చర్చ్ దేవుని ఆలయం అని నీకు తెలీదా అని అన్నాడు ఆశ్చర్యంగా. అందుకు నిరంజన్, చర్చ్ దేవుని ఆలయం కాదు, మనమే దేవుని ఆలయము అని బైబిల్ చెప్తుంది అని బైబిల్లో ఉంది అన్నాడు. దేవుడున్న ఆలయంలోనే నీవిప్పుడు సిగరెట్ కాలుస్తున్నావు అని అన్నాడు. పవన్ వెంటనే సిగరెట్ కింద పడేశాడు. తర్వాత అతడు ఎన్నడూ సిగరెట్ కాల్చలేదు. WHO World Health Organization ప్రపంచ ఆరోగ్య సంస్థ వారి సర్వే ప్రకారం సిగరెట్ త్రాగుట వలన 84% ప్రజలకు ఊపిరితిత్తుల క్యాన్సర్, 57% ప్రజలకు నోటి క్యాన్సర్, 54% ప్రజలకు అన్నవాహిక క్యాన్సర్, 73% ప్రజలకు గొంతు క్యాన్సర్ వచ్చిందని, 55% ప్రజలకు మూత్రపిండాల క్యాన్సర్ వచ్చిందని సిగరెట్ కాల్చుట వలన వచ్చినవని నిపుణులు చెప్పారు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మన దేహమే దేవుని ఆలయము. దీన్ని పరిశుద్ధంగా చూచుకునుట మన బాధ్యత. ఇట్లు మీ సహోదరి డార్కస్ గ్రేస్. మర్నతా షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.